హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా పత్తి పొలానికి అయితే మందు కట్టడానికి వచ్చాము. మేము అయితే ముందుగా ఇలా అయితే పొడి ప్యాకెట్ అయితే కలుపుతున్నాము. దీని పేరు వచ్చేసి ఎండ్రకాల పొడి అంటారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చెట్టు బాగా నలుపు రావడానికి, పూత రావడానికి ఫ్రెండ్స్ బాగా పనిచేస్తుంది. నీట్గా కలుపుకోవాలి శుభ్రంగా అయితే. మేమైతే ఎలా కలుపుతున్నామో చూడండి ఒకసారి. అలా శుభ్రంగా కలుపుకొని దాన్ని మొత్తం నీటిలో మునిగేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఎలా గాలికి లేస్తుందో చూడండి ఫ్రెండ్స్. అది మూతి మీదకి పర్రాదు, మనం మూతి మీదకి గాలి బ్యాక్ సైడ్ నుండి ఇటు అటువైపు రాదు, గాలి ఇటువైపు వెళ్ళే సైడు ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రెండో రకం. నేనైతే ఇలా మూతను తిప్పేసి తీయండి, దాని మీద కవర్ ఎలా చినిగిపోయి ఎలా రౌండ్గా వస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే రెండో రకం. దీని పేరు వచ్చేసి సోలమన్ అంటారు ఫ్రెండ్స్. ఈ మందు అయితే చాలా మంటగా, చాలా మంటగా ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని మాత్రం చాలా జాగ్రత్తగా కొట్టేవారు చాలా జాగ్రత్తగా కొట్టాలి, లేకపోతే మంచి ముఖం మొత్తం తీర్చేస్తారు ఫ్రెండ్స్. మొత్తం నల్లగా అవుతుంది. 2 రోజులున్న మంట తగ్గదు ఫ్రెండ్స్. మంచి మీద అయితే చాలా కాస్ట్లీ రేటు దీని రేటు. ఇది వచ్చేసి మగ్గలో పురుగు, పూతల పురుగు, దోమ, నల్లి ప్రతి ఒక్కటి చనిపోతాయి ఫ్రెండ్స్. అందుకే ఈ రకం మందు కొడతారు. చాలా కాస్ట్లీ ఫ్రెండ్స్ ఇది. చూడండి నేనైతే ఎలా కలుపుకుంటున్నానో. కలపడం అయిపోయాక ఇలా ట్యాంక్లోకి అదొక పావు ఇదొక పావు పోయాలి ఫ్రెండ్స్. చాలా పొడి ఉండేది బాగా లొడపాలి, ఎందుకంటే అది గడ్డగట్టే అవకాశం ఉంటుంది. పత్తి చేనుకైతే సూపర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మా తమ్ముడైతే ఇంకా రెడీ అవుతున్నాడు ఇంకా కొట్టడానికి. మందు అయితే స్టార్ట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్ మా పొలం ఎలా ఉందో, మా తమ్ముడు ఎలా కొడుతున్నాడో. రియల్ ఫార్మింగ్ అంటే ఇదే ఫ్రెండ్స్. చూడండి ఇలా ఒక రైతు, సాధారణ రైతు వచ్చి వీడియోలు పెడుతున్నాడు. మీరు ఒకరు కూడా లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. అలా వచ్చి ఇలా వచ్చి వాటర్ తీసుకొని సినిమా తీసే వాళ్ళు వచ్చి వాళ్ళకైతే లైక్ లక్షల వాళ్ళు అయితే కోట్లలో వ్యూస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా రియల్ లైఫ్లో వంగి పని చేస్తుంటే ఒకరు కూడా లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. చూడండి మా తమ్ముడు అయితే ఎలా కొడుతున్నాడో చెట్టు చెట్టుకు పడేలాగా. మా పొలం ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మేమైతే పొద్దున్నే వచ్చాము. అందరూ మన ఛానల్ని కొత్తగా చూసారైతే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి అన్న. ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే.